గుంటూరు జిల్లా తురకపాలెంలో ఇటీవల జరిగిన వరుస మరణాల ఘటనలు స్థానిక ప్రజలను గందరగోళానికి తీసుకెళ్లాయి అయితే గ్రామంలోని అనేక మంది జ్వరంతో బాధపడుతూ మొదట స్థానిక ఆరంపి వైద్యుడిని సంప్రదించారు అయితే తాజా దర్యాప్తులోని ఈ ఘటనల ఆర్ఎంపీ వైద్యుడి నిర్లక్ష్యం ప్రధాన కారణమని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అయితే భావిస్తున్నారు కలుషితమైన సెలైన్ వాడడం వల్లే ఇంజెక్షన్లు ప్రాణాంతకంగా మారి ఉంటాయని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు వారికి కలుషితమైన సెలైన్లతో పాటుగా మోతాదుకు మించి శక్తివంతమైన యాంటీబయోటిక్స్ వాడినట్లుగా అధికారులు గుర్తించారు ఆర్ఎంపీ దగ్గర చికిత్స తీసుకున్న తరువాతే బాధితులు అనారోగ్యం మరింత విషమించిందని ఆ తర్వాతే వారికి హాస్పిటల్ తరలించాల్సిన పరిస్థితి కుటుంబ సభ్యులకి వచ్చిందని దర్యాప్తులోని బృందాలకు వివరించారు వాళ్ళు అయితే ఈ సమాచారంతో రంగంలోకి దిగిన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె విజయలక్ష్మి బుధవారం ఆర్ఎంపి క్లినిక్ పైన ఆకస్మిక తనిఖీలు అయితే చేశారు తనిఖీల్లోనే పలు శక్తివంతమైన యాంటీబయాటిక్ మందులను స్వాధీనం చేసుకున్నారు అలాగే క్లినిక్ను కూడా సీజ్ చేశారు అనంతరం ఆరంపీని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నామని ఆమె తెలిపారు పరిధి మీరి వైద్యం చేస్తే కఠిన చర్యలు తప్పవని ఆమె హెచ్చరించారు దురకపాలెంలో మరణాల వెనక మొలియోటోసిస్ అనే అరుదైన ఇన్ఫెక్షన్ ఉండొచ్చని వైద్య నిపుణులు భావిస్తున్నారు గతంలోని రెండు వేల ఇరవై మూడు మే నెలలో కూడా చైనా ఓ దంత వైద్యుడి క్లినిక్లో ఇలాంటి ఘటనే జరిగిందని కలుషిత ద్రవాల వల్ల ఎనిమిది మంది న్యూరో మొలియోటిసిస్ అనే బ్రెయిన్ ఇన్ఫెక్షన్ తో మరణించారని వేలూరు సిఎంసి నిపుణులైతే నిర్ధారించిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు ఈ నేపథ్యంలోనే తురకపాలెంలోని కలుషిత సిరైన్లు వాడడం పైన అనుమానాలు బాధపడుతున్నాయని అంటున్నారు ప్రస్తుతం గ్రామంలో వైద్య శిరఫరాలు కొనసాగుతున్నాయి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్